బియా బ్రిడ్జ్ చేయి.
छेचा कतई दे वर्षाकाल में हानु दे Lingapur ती Dhampur नार माट का हानु ब्रिज फुटरी छ आणि आया जा को खूब वेला एरी छ हमें।
కుకాయ ఆరుచా కుకాయ జారుచా.
कुकाई दे हानु दे वेला माई दे भाटा में पड़ते रड़ते हानु दे हाँ मोरी फुटरी छ हमारी हानु वेला छ।
చూడండి ఫ్రెండ్స్, సో ధంపూర్లో ఉన్నటువంటి బ్రిడ్జు వర్షాకాలంలో వీళ్ళకు చాలా ఇబ్బంది అవుతుందట. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ బ్రిడ్జు వర్షాకాలంలో కొట్టుకుపోయింది. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ బండలు వేసినారు. ప్రస్తుతం అయితే ఈ రోడ్ మీద ఒక ట్రాక్టర్ మాత్రమే వెళ్ళగలుగుతుంది. లారీలు ఇవి అంటే ఇక్కడ ఈ రోడ్ మీద నడవాలంటే చాలా కష్టం. చూడండి, బ్రిడ్జ్ మొత్తం కొట్టుకుపోయింది. మొత్తం దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. మండల్ Lingapur, జిల్లా Kumram Bheem Asifabad, కీమ్ నాయక్ తాండకి వెళ్ళే రోడ్డు. సో మా తిర్యాని మండలంకి కూడా ఈ రోడ్ వెళ్తుంది. కానీ రోడ్ అయితే మొత్తానికి దరిద్రంగా ఉంది.
स्टॉप कर तू घालू तो तोन घालू चू स्टॉप करना को।
ఇక్కడ చూడండి మొత్తం.
ओके। हाँ तोन घालू चाहिए वहाँ से।
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బండలు వేసినారు. ఈ బ్రిడ్జ్ని ఎవరు పట్టించుకుంటలేరు. మా ఆసిఫాబాద్ జిల్లాలో ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా అక్కడ కనీసం వెళ్ళడానికి మంచి రోడ్లు ఉన్నాయి. అలాగే బ్రిడ్జెస్ కూడా పెద్ద బ్రిడ్జెస్ ఉన్నాయి. ఇక్కడ నాకు తెలిసి పెద్ద బ్రిడ్జ్ ఉంటేనే ఇక్కడ వర్కౌట్ అవుతుంది. చూసుకోవచ్చు, ఈ చిన్న బ్రిడ్జ్ కాబట్టి వర్షాకాలం వస్తే నీళ్ళు మొత్తం ఇటు రోడ్ అవతల కూడా పైనుంచి నీళ్ళు వెళ్తాయి. చూడండి, ఇక్కడైతే ఒక చెట్టుని కూడా నీళ్ళు తీసుకొచ్చింది. చూడండి, మొత్తం పెద్ద పెద్ద బండలు ఉన్నాయి. నెల క్రితం పేపర్లో కూడా ఇచ్చినారు, కానీ ఈ బ్రిడ్జిని పట్టించుకుంటలేరు. చూడండి, రోడ్ అయితే మొత్తం ఇక కచ్చా రోడ్. రెండు వేల పదిలో ఇక్కడ డాంబర్ రోడ్ వేసినారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఈరోజు ఒకటి తారీఖు. ఇక ఒక నెల అయితే రెండు వేల ఇరవై ఐదు వస్తుంది. సుమారు పదిహేను సంవత్సరాల నుంచి ఈ రోడ్ని కనీసం మరమ్మతులు చేపిస్తలేరు. చూడండి, ఒక్క నెల అయితే పదిహేను సంవత్సరాలు. అప్పుడు రెండు వేల పదిలో జనవరిలో ఏమి ఇక్కడ రోడ్ వేసినారు. మేము అప్పుడు తిరుపతికి పోయినాం ఇక్కడ నుంచి. ఈయన తీసుకెళ్ళిండు గంగారాం మామ.
గంగారాం.
రెండు వేల పది రెండు వేల పదకొండులో రెండు సార్లు పోయినాం. అప్పుడు వేసిన రోడ్డు ఇప్పటికీ కనీసం ఇక్కడ డాంబా రోడ్ వేస్తలేరు. ఇక్కడ బ్రిడ్జే వేయలేకపోతున్నారు. ఇక డాంబా రోడ్ అంటే అది మనోళ్ళతోని కాదు ఇక. చూడండి, కనీసం ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మట్టైనా వేస్తే కనీసం లారైనా ఈ రోడ్ మీద వెళ్తుంది. ఇప్పుడు లారీ కష్టమే అన్న ఇక్కడ వెళ్ళాలంటే.
కష్టమే. బియ్యం లారీ కష్టం అయితే బియ్యం లారీ ఏమైనా బియ్యం బియ్యం లారీ మనుషులు కానీ పత్తి పత్తి వ్యాన్లు కానీ ఏమైనా ఉంటుంది కదా, అది ఏదైనా కష్టమే కదా.
చిన్న బియ్యం లారీ కూడా కష్టమే, ట్రాక్టర్ ఇక్కడ చూడు, ఇక్కడ చూడండి ఇంతే దారి. ఇక్కడ ఆల్రెడీ బండలు వేసినారు. ఈ బండలు కూడా లేకపోతే చిన్న దారిని ఆటో కూడా ఇక్కడ వెళ్ళదు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అసలు డాంబర్ రోడే కనిపిస్తలేదు. ఇక్కడ మామూలుగా డాంబర్ ఉంది. ఇక్కడ చూడండి మొత్తం కంకర తేలు ఉన్నాయి. చూడండి మొత్తం కంకర తేలు ఉన్నాయి. అక్కడ బ్రిడ్జ్ ఉంది. ఇటేమో దంపూర్ విలేజ్ ఉంటుంది అటు ముందు. చూడండి రోడ్డు చూసుకోవచ్చు మొత్తం. అది ఎప్పుడో రెండు వేల పదిలో వేసిన డాంబర్ రోడ్డు. ఇప్పటికే మూడు సార్లు ముఖ్యమంత్రులు చేంజ్ అయినారు, కానీ రోడ్ మాత్రం చేంజ్ కాలే. అప్పుడు వేసిన రోడే ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Tribe Village Channel ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్లో ఉన్న ప్రతి మారుమూల విలేజెస్కి వెళ్ళి ఖచ్చితంగా వీడియోస్ తీస్తాను. అక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో నేను ఖచ్చితంగా మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాను. Okay, thanks for watching. Me Vedma Venkatesh. Bye.